గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు పెద్దలు. మనకి ఏ విషయంలో అయినా, బాహ్యంగా ఉండే చదువులైనా, ఒక కళ అయినా, ఏదైనా గురువు లేకుండా కుదరదు. కానీ ఇక్కడ గురువు మనం ఒకతా లేకపోయినా యూట్యూబ్లో వాటిల్లో చూసి శ్వాస మీద ధ్యాస పెట్టి ఇంత అద్భుతమైనవి మనకు అందించినటువంటి ఆ గురువు ఎవరా అని అల్లాడిపోతూ పరిగెట్టుకొచ్చి గురువుని చూసిన వాళ్ళు ఉన్నారు. అంటే నేను మీ గురువుని కాను అన్నారు ఆయన. మన శ్వాసే మనకి గురువు అని. నిజమే, శ్వాస మీద ధ్యాస పెట్టి లోపలికి వెళితే తప్ప ఒక ప్రక్రియ ద్వారా క్రియాయోగం అసలు ఇది ఏ క్రియ చేయకుండా ఉండటమే క్రియ. మరి అలాంటి దానిలోకి మనం వెళ్ళిపోయాం. కానీ భౌతికమైన శిక్షణ అనేది ఉచిత ధ్యాన శిక్షణ అన్నారు, జ్ఞాన బోధ అన్నారు. ధ్యానం ఎలాగైనా ఎవరు లేకపోయినా మనం చేసుకుంటాం, కానీ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? జ్ఞానం కూడా ఒక పుస్తకం, ఆ ధ్యానంతో మన అవగాహన శక్తి పెరిగి ఒక గ్రంథం చదవటం వల్ల, ఒకరి సజ్జన సాంగత్యం వినడం వల్ల మనకి ఇంకెంతో లాభం వస్తుంది, అక్కడ ఆత్మజ్ఞానానికి ప్రోత్సాహం వస్తుంది. కానీ గురువు లేని విద్య గుడ్డి విద్య అని ఎందుకన్నారంటే, నీ శ్వాస నీ గురువు అయినా నీ మంచి చెడులు కానీ, నీ ప్రశ్నలకు సమాధానాలు కానీ, నీ లోపల ప్రయాణంలో ఉండే విషయాలకి క్లారిటీ కానీ, నువ్వు ఎలా జీవించాలనేది కానీ, ఇవన్నీ ఆయన భౌతికంగా జ్ఞానబోధ అనేది చేస్తూ వచ్చారు. ఆ జ్ఞానబోధ అనేది కనుక లేకపోతే కొన్ని ఆయన చెప్పినా అర్థమయ్యేవి కావు. ఎందుకంటే అంతటి అవగాహన శక్తి లేకపోవడం కారణం. కాలంలో వెళుతూ ఉన్న కొద్దీ, పెరుగుతూ ఉన్న కొద్దీ, అనుభవాలు వస్తూ ఉన్న కొద్దీ, అనుభవాల్లో మనం సరికానివి అయినవి ఉంటాయి, సరి అయినవి ఉన్నాయి. అయితే ఈ సరికాని అనుభవాలని తప్పు అని చెప్పి మామూలు మానవుడు ఒక ఆత్మతో ఉన్నటువంటి ఒక శరీరాన్ని దూషిస్తూ మొదలు పెడతారు. కానీ అదే patriji కానీ శ్రీకృష్ణుడు కానీ సుభాష్ అని ఎందుకు చెప్పారు అంటే, అది ఒక ఎక్స్పీరియన్స్. రజోగుణం, మోహము, కామము, అజ్ఞానము ఎన్నో ఉంటాయి. వాటి అనుభవం చెందిన తర్వాత మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో నిప్పులో చేయబెట్టరు. అది ఎంత మహత్తరంగా ఉంటుంది. అప్పుడు ఆ సాత్విక గుణంలోకి వచ్చి ఆ జ్ఞానం తెలుసుకొని, ఆ జీవిత విధానం తెలుసుకొని, ఆత్మ యొక్క ఎదుగుదల, ఆత్మ విద్యకి తోడ్పడేటువంటి వాడు గురువు. అది గురుతరమైన బాధ్యత. ప్రతి ఒక్కళ్ళు రాళ్ళేసుకొడుతున్నారు, మాటలు అంటున్నారు, నువ్వు పనికిరావు అంటున్నారు, నువ్వు పనికొచ్చావు అంటున్నారు. కానీ ఆ రెండు చెట్లు పెట్టాం, ఒక చెట్టు పెరిగింది, ఆ పెరిగిన చెట్టు బాగుంది, ఒక చెట్టు పెరగలేదు. కానీ గురువు దయ ఎక్కడ ఉంటుందంటే, పెరిగిన చెట్టు ఎలాగో పెరిగింది, దాన్ని పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ పెరగని చెట్టు ఎందుకు పెరగలేదు, దానికి ఏం తక్కువైంది, ఒక మనిషి ఎందుకు ఎదగలేదు అన్నది ఆయన చాలా లోతుగా వెళ్ళి పరిశీలించుకుని వాళ్ళకు ఒక విధానం చెప్పటమే గురువు యొక్క బాధ్యత. అది అందరూ చేయలేరు ఆ పని. గురుతరమైన బాధ్యత అన్నారు. గురుతరమైన బాధ్యత అంటే ఇక్కడ గురువుకి మాత్రమే తరం అవుతుంది. అంత బాధ్యతను వాళ్ళు భరాయించగలిగారు అని అంటే ఆ భరాయించే బాధ్యత, ఆ బాధ్యత ఉండబట్టి ఆయన భరాయించారు. మిగతా వాళ్ళు ఎందుకు భరాయించలేకపోయారు? ఆయనలా ఎందుకు ఆలోచించలేకపోయారు? గురువు కాని వాడు గురువు నెంచతగడు. నువ్వు గురువు కాలా, గురువు అవుతున్నాను అనుకుంటున్నావు, కొన్ని కొన్ని విషయాల్లో గురువు అయ్యావు కానీ సంపూర్ణమైన గురువు పత్రిజీలాగా కాలేదు. కాబట్టి ఎంచుతున్నారు. ఈ మొక్క ఎంత ఎదగలేదు అన్నది శాస్త్ర పద్ధతిలో పరిశీలించి, గత జన్మను పరిశీలించి ఎలా చెప్తే ఎలా వీళ్ళని నడిపితే ఆ దారికి చేరుకుంటారు అనేది ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత తీసుకున్నవాడే గురువు. కాబట్టి గురుతర బాధ్యత అన్నారు. మామూలు వాడికి సాధ్యం కాదు. అలాంటి గురువు మన బ్రహ్మర్షి patriji.